శీతాకాలంలో చర్మం మృదువుగా ఉండాలంటే ఏం చేయాలి?
కోల్డ్ క్రీమ్ రాయాలి.
వేడెక్కిన బుర్రకు ఉపశమనం ఎలా కల్పించాలి?
టమాటా రసంలో పంచదార కలుపుకొని తాగాలి.
కాళ్ళ పగుళ్ళు పోవాలంటే ఏం చేయాలి?
పెట్రోలియం జెల్లీ రాయాలి.
కడుపులో గ్యాస్ తగ్గాలంటే ఏం చేయాలి?
ధనియాల రసం ఉదయం సాయంత్రం పుచ్చుకోవాలి.
తెల్ల వెంట్రుకలు నల్లగా మారాలంటే ఏం చేయాలి?
రాగులు నల్లగా మార్చి మసి చేసి నువ్వుల నూనె కలిపి వడగట్టుకొని రాసుకోవాలి.
ఫ్రేమ్ కుర్చీలు ఎలా తుడవాలి?
నీటిలో నిమ్మరసం కలిపి తుడవాలి.
దోమలు బ్యాట్తో కాకుండా దోమలు పోవాలంటే ఏం చేయాలి?
రెండు వెల్లుల్లి రేకలు కాలిస్తే లేదా కమలాపండు తొక్కలను ఎండబెట్టి కాలిస్తే దోమలు బయటికి పోతాయి.
పప్పులు నిల్వ ఉంచే డబ్బాలో పురుగులు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి?
వేప ఆకు కానీ, ఎండు కొబ్బరి ముక్కలు కానీ, ఎండుమిర్చి కానీ వేయాలి.
ఏ బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తికి సరిపోయే బ్లడ్ గ్రూపులు ఏంటి?
ఏ లేదా ఓ గ్రూప్స్ ఎక్కించవచ్చు.
లావుగా ఉండేవాళ్ళు సన్నగా స్లిమ్గా కనిపించాలంటే ఏం చేయాలి?
పొడిగాటి చారలో ఒంటికి అతుకుపోయే డ్రెస్సులు వేసుకోవాలి.
పొడవు పెరగాలంటే ఏం చేయాలి?
వాకింగ్, జాగింగ్ చేయాలి. డీప్ బ్రీతింగ్ చేయాలి.
బి గ్రూప్ పురుషులు ఏ ఏ గ్రూప్ స్త్రీలను పెళ్లి చేసుకోవచ్చు?
ఏ, బి, ఏబి గ్రూపుల స్త్రీలను పెళ్లి చేసుకోవచ్చు.
అజీర్ణం తగ్గాలంటే ఏం చేయాలి?
సొంటి పొడి, బెల్లం కలిపి భోజనానికి ముందు సేవించాలి.
నోటిపూత తగ్గాలంటే ఏం చేయాలి?
జామాకు రసాన్ని పుక్కిలించాలి.
దేవాలయం దగ్గర ఇల్లు ఎందుకు ఉండరాదు?
దేవాలయ దీపపు కాంతి ఇంట్లోకి ప్రవేశించరాదు.
దీపారాధనకు ఎన్ని దీపాలు వెలిగించాలి?
రెండు జ్యోతులు అంటే రెండు దీపాలు
గడిచిన రోజున కోసిన పువ్వులను పూజకు ఉపయోగించుకోవచ్చా?
ఉపయోగించరాదు.